జనసైన్యంతో కలిసి తాడేపల్లిగూడెంలో నిర్వహించే జెండా సభకు వెళ్తున్నామని MP Balashowri అన్నారు. ఏపీకి వైసీపీ నుంచి విముక్తి కల్పించాలన్నదే టీడీపీ జనసేన లక్ష్యమని చెప్పారు. ఈ క్రమంలోనే పవన్కు అండగా ఉంటామన్న MP Balashowri వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఇంటికి పంపిస్తామని చెప్పారు. అన్యాయం అధర్మంతో విసిగిపోయిన ప్రజలు వైసీపీ ఓడిపోవాలని కోరుకుంటున్నారని తెలిపారు. జనసేన టీడీపీ సీట్ల సర్దుబాటు విషయంలో కొన్ని అసంతృప్తులున్నాయన్న ఆయన అవన్నీ త్వరలో సర్దుకుంటాయని వెల్లడించారు.
అంటే
బాలశౌరి గారు Jenda Sabha.
ఫ్యాన్ అంటే ఆపమ్మా. వస్తుందా? ఆ లైట్ వేయాలా? ఆ లైట్ ఒకటి ఉంది, వేయాలా? నిర్ణయిస్తే అది దానికి ఏముంది?
అయిపోయిందా?
సి ఎక్కడ అయిపోయిందమ్మా.
అయిపోయింది.
అసంబద్ధత కొంత ఉంది కదా, ఎట్లా సెపరేట్ చేస్తున్నారు ఏంటి?
ఏదో మాకంటే కూడా రిజైన్ ఇచ్చినట్టున్నాడు కదా.
అవును, నిజమే
మీరే ఛానల్?
Sir, ETV sir.
మీరు మీరు నేను.